నీతి నిజాయితీతో విలువలతో కూడిన రాజకీయం చేసిన నేత మాజీ ప్రధాని స్వర్గీయ భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి అని పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల సమితి కన్వీనర్ గుడ్లదొన వాసుదేవరావు అన్నారు. వాజ్పేయి జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని ముత్తుకూరు బస్టాండ్ వద్ద వాజ్పేయి విగ్రహానికి బ్రాహ్మణ సంఘాల నేతలతో కలిసి ఆయన పూలమాల వేసి నివాళులర్పించారు. సందర్భంగా పలువురు బ్రాహ్మణ నేతలు మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి దుద్దుకూరు రమేష్, నారాయణరావు, గడ్డం జయలక్ష్మి, బొట్లగూడూరు నాగలక్ష్మి శర్మ, కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ ఉచ్చి భువనేశ్వర్ ప్రసాద్ పాల్గొన్నారు. నమస్తే ప్రసాద్ అన్న.
ఈరోజు పెద్ద పండగ, శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా 101వ జయంతి సందర్భంగా నెల్లూరులో నూతనంగా విగ్రహాన్ని ఆవిష్కరించినటువంటి 10 రోజుల క్రితం ఆ కార్యక్రమంలో కూడా మనం పాల్పంచుకున్నాం. అది పెట్టడంతోనే వారి యొక్క జయంతి రావడం అందరికి కూడా శుభపరిణామం. ఎందుకంటే ఇటువంటి నాయకులను చూసైనా పిల్లలకి ఈరోజు ఏ నాయకుడు ఏమిటనేది ఈ రోజుకి ఎవరికి తెలియదు. ఇటువంటి విగ్రహాలు పాత వారి అందరూ కూడా తీసుకొచ్చి ఆ యొక్క విగ్రహాలు ఒక చోట పెట్టి ఈ పిల్లలకి వీళ్ళు ఇది చేశారు, వీళ్ళు ఇది చేశారని చెప్పేసి తెలియపరిస్తే వారికి కూడా ఓహో వీళ్ళు ఇలా చేశారా అనే ఒక నినాదం వస్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఇటువంటి మహానుభావులు కానివ్వండి, ఇప్పుడు బహుశా ఇప్పుడు మనకు తెలిసినటువంటి అటల్ వాజ్పేయి గారు కానివ్వండి, మన నెల్లూరు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మన శ్రీరామమూర్తి గారు కానివ్వండి, ప్రకాశం పంతులు కానివ్వండి, వీళ్ళందరి చరిత్రలు కానీ పిల్లలకి అందరూ కూడా తెలియపరిస్తే వారి యొక్క కార్యక్రమం అందరూ కూడా పిల్లలకు తెలుస్తుంది. కానీ ఈరోజు పిల్లలకి చాలామందికి ఈ యొక్క పెద్ద నాయకుల విషయాలు ఏవి కూడా తెలియట్లేదు. కాబట్టి ఇటువంటి మహానుభావులైనటువంటి వారి చరిత్రని పునరావృతం కాకుండా వాళ్ళందరికీ స్కూళ్ళల్లో కూడా పాఠాలుగా నిర్మించి చెప్తే బాగుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఒకసారి ఈ యొక్క విగ్రహం దగ్గర మాకు విచ్చేసినటువంటి మా మిత్రులందరూ కూడా మేమందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి 100 సంవత్సరాల సందర్భంగా అన్ని చోట్ల విగ్రహాలు పెట్టాలని చెప్పి అనుకున్నారు. కాబట్టి ఇచ్చేసి పెట్టినందుకు అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, మన ఈ అందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
అందరికీ నమస్కారం. నా పేరు చక్రాల వెంకటలక్ష్మీ నరసింహ, జిల్లా బ్రాహ్మణ సంఘ సమాఖ్య మాజీ కోశాధికారి. ఈరోజు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి 101వ జయంతి. ఇంకో విశేషం ఏంటంటే, ఇదే సంవత్సరం ఇదే నాడు ఆర్ఎస్ సంఘం స్థాపించబడింది. అది అక్టోబర్లో స్థాపిస్తే వాజ్పేయి గారు డిసెంబర్లో నిర్మించారు. ఈ సంవత్సరం ఈ సందర్భంగా ఇదే నెల 11వ తారీఖు ఇక్కడ యజ్ఞ ప్రతిష్ఠ జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం వారు దీనిని సుపరిపాలన దినోత్సవంగా ప్రకటించి వేడుకలు జరుపుతున్నారు. దాదాపుగా మన రాష్ట్రంలో ప్రతి జిల్లా కేంద్రంలో వాజ్పేయి గారి విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఈరోజు విశేషంగా అమరావతిలో వినోద్ విగ్రహం ప్రతిష్ఠిస్తున్నారు. ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలంటే, వారు ముమ్మారు ప్రధానమంత్రి అయినా కూడా ఒకే ఒక్కసారి తనకి సరిగా ఒక్క ఓటు మెజార్టీ లేని ప్రభుత్వాన్ని నిలిచి మళ్ళీ అదే వాజ్పేయి చెప్తూ వెళ్ళారు, ఒక సంవత్సరానికి నేను మళ్ళీ పూర్తిగా అదేవిధంగా వారు ఒక సంవత్సరం లోపల మరలా ఎన్నికయ్యి ప్రధానమంత్రిగా భారతీయ చేయబడి సంపూర్ణ ప్రధానమంత్రిగా ఎంతో సంచలనాలు సృష్టించి దేశానికి అవసరమైన అనేక ఆర్థిక కీలక నిర్ణయాలు తీసుకున్న మహామనిషి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారిని స్మరించుకుంటూ ఈ రోజున ఇక్కడ అందరం సమావేశం కావడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ విధంగా ఇది అవకాశం ఏంటంటే మన విగ్రహం స్థాపించారు కాబట్టి ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇదే డిసెంబర్ 25వ తారీఖున ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకోవాలని, జరుపుకుంటారని ఆశిస్తూ నమస్కారం.
శర్మ, పారా శ్రీధర్ శర్మ, ఆపన్న ప్రజల బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు మహానుభావుడు అటల్ బిహారీ వాజ్పేయి గారి 100వ జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. ప్రతి చోట కూడా ఇదే విధంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. సెలవు.